V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అధ్యక్ష, వాస్తవం ఏంటంటే అధ్యక్ష, సమగ్ర కుటుంబ సర్వే 2014లో జరిగింది. శాంతికుమారి గారు ఉన్నారు, రామకృష్ణారావు గారు ఉన్నారు, సందీప్ కుమార్ సుల్తానియా గారు ఉన్నారు. అప్పుడు ఇదే అధికారులు అధ్యక్ష, అప్పుడెవరు వేరే వాళ్ళు లేరు. సమగ్ర కుటుంబ survey, I'm saying this on record, I worked as a minister for 9.5 years. Yes, చేసింది మొత్తం ప్రభుత్వ అధికారులే, చేపిచ్చింది ప్రభుత్వమే. Yes, it is an official document. అందులో ఖచ్చితంగా మేము ఓపెన్ గా వెబ్సైట్ లోనే పెట్టినాం, అసెంబ్లీలో కాదు, చాటుమాటుకు కాదు, పారదర్శకంగా వెబ్సైట్ పెట్టాం. ఆ వెబ్సైట్ లోంచే పాయల్ శంకర్ గారు తీసుకున్నారు. ఏముంది అధ్యక్ష సమగ్ర, ఒక మాట మీ చేతిలో కూడా అదే ఉంది. ఏముంది అధ్యక్ష అందులో డేటా? తేడా ఏంటంటే కేసీఆర్ గారి ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధ్యక్ష, సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్న కుటుంబాల సంఖ్య 1,03,00,000 కుటుంబాల అధ్యక్ష, 1,03,95,000. మొత్తం పాల్గొన్న ప్రజలు 3,68,00,000, 3,68,00,000. జరిగింది ఒక్క రోజులో 24 గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిని ఎన్యూమరేట్ చేసి అద్భుతంగా అత్యద్భుతంగా చేసినాం మేము. చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు నిజంగా ఎంత మిస్లీడింగ్ గా మాట్లాడుతున్నారంటే అధ్యక్ష, వారు అంటారు అధ్యక్ష ఇంతకు మించిన టాపిక్ లేదు అధ్యక్ష, వారు అడిగిన ప్రశ్నకు తప్పకుండా మా ప్రభుత్వం గతంలో చేసిన పని గురించి వారు అనుమానాలు తలెత్తే విధంగా ఏదైతే మాట్లాడినారో దాని గురించి చెప్పాలి అధ్యక్ష. వారు అంటారు అధ్యక్ష, బీసీల సంఖ్య అందులో ఎంత అని. ఎస్, ఆనాడు బీసీల సంఖ్య సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం 1,85,61,856, 51%, 51% బీసీలు ప్లస్ అది కాకుండా ముస్లిం సామాజిక వర్గంలో ఉండే బీసీలను కూడా కలుపుకుంటే 10%. మొత్తం ఆనాడు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం రాష్ట్రంలో బీసీల సంఖ్య 61%. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేం మాట్లాడడం కాదు అధ్యక్ష, ఇక్కడ మా శ్రీనివాస్ యాదవ్ గారు కరెక్ట్ గా చెప్పినారు. మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ చెప్తున్నాడు బయట, ఇది తగలబెట్టండి, ఇంకా ఆయన గలీజ్గా మాట్లాడింది నా మాట అన్న, తగలబెట్టండి అన్నాడు.
ఈ కులగణన మీద ఒక నిర్దిష్టమైన ప్రణాళికను రచించి దాన్ని ప్లానింగ్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పి దాదాపుగా 95,000 మంది ఎన్రోలర్స్ని, 9,500 మందిని వీళ్ళ మీద సూపర్వైజ్ చేయడానికి మొత్తం దాదాపుగా 1,04,000 మంది ప్రభుత్వ అధికారులను, ముఖ్యంగా జనగణన చేసే టీచర్లు అందరినీ కూడా సంఘాలతో ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఆ సంఘాలను ఒప్పించి వాళ్ళందరినీ కూడా ఈ కార్యాచరణలో భాగస్వాములను చేసి 150 ఇండ్లను ఒక యూనిట్గా 95,000 యూనిట్లు దాదాపుగా చేసి ప్రతి యూనిట్కు ఒక ఎన్రోలర్ను పెట్టి ఆ ఎన్రోలర్ కూడా రోజుకి 8 నుంచి 10 ఇండ్లు మాత్రమే. ఎందుకంటే 150 ఇండ్లు 2 రోజుల్లోనో 3 రోజుల్లోనో 4 రోజుల్లోనో చేయమంటే హడావిడిలో తప్పులు జరుగుతాయన్న ఆలోచనతోటి 3 రోజులు ఆ 150 ఇండ్లకు ప్రతి ఇంటికి ఒక స్టిక్కర్ అంటించి మొదట ఆ ఇండ్లను గుర్తించే కార్యక్రమం చేసినాం. ఇండ్లను గుర్తించి ప్రతి 150 ఇండ్లను ఒక యూనిట్గా వాటిని విభజించి దాదాపుగా 95,000 యూనిట్లుగా విభజించి 95,000 మంది ఎన్రోలర్స్ని అపాయింట్ చేసినాం. ఆ ఎన్రోలర్స్ దాదాపుగా 45 రోజులు, రోజుకు 8 నుంచి 10 ఇళ్ళే. ఎందుకు మరి 150 ఇళ్ళకు రోజుకు 8 10 చేస్తే 15 రోజులలో అయిపోవాలి కదా అని మీకు అనుమానం రావచ్చు. ఒకరోజు మన ఎన్రోలర్ పోతే ఆ ఇంట్లో ఉండకపోవచ్చు, ఆ ఇంటి యజమాని పెళ్లికి పోయి ఉండొచ్చు, ఆ ఇంటి యజమాని ఇంకెక్కడికైనా వెళ్ళి ఉండొచ్చు, లేదా పిల్లలుండి యజమాని లేకపోయి ఉండొచ్చు. అందుకే ఒక్కటికి 4 సార్లు ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఇంటి వాళ్ళని కలిసి 8 పేజీల రిపోర్ట్ను 57 ప్రశ్నలు అనుబంధ ప్రశ్నలు పెట్టి పేరు, తండ్రి పేరు, పుట్టుమచ్చల కాడ నుంచి మొదలు పెడితే వాళ్లకు గొర్రె బర్రె ఉన్నదా, భూమి ఉన్నదా, సంక్షేమ పథకాలు ఏమైనా వచ్చినాయా, రాజకీయ రిజర్వేషన్లు మీరేమైనా పొందినరా, మీ కుటుంబంలో చదువుకున్న వాళ్ళు ఎవరు, చదువుకున్న వాళ్ళు ఎవరితో సహా సంపూర్ణమైన సమాచారాన్ని సేకరించి మనమే రాసుకుంటే అందులో లోపాలు ఉన్నాయి, రాసుకున్న ఆయన ఏం రాసుకున్నాడో నాకు తెలియదని ఇట్లాంటి తిర్రోళ్ళు ఎవరన్నా ktr లాంటి వాళ్ళు మాట్లాడతారని రాసుకున్న దాని మీద సంతకం పెట్టించి, ఆ సంతకంతో పాటు పక్కన ఆ ఎన్రోల్ చేసిన ఎన్రోలర్తో సంతకాలు పెట్టించి, ఆ పక్కన సూపర్వైజ్ చేసిన సూపర్వైజింగ్ అథారిటీతో కూడా ముగ్గురు సంతకాలు తీసుకొని ఆ పక్కడ్బందీగా మాన్యువల్ డాక్యుమెంట్స్ తయారు చేసి మళ్ళీ 36,000 మందిని కంప్యూటర్ ఆపరేటర్లుగా పెట్టి డేటా ఎంట్రీ ఆపరేటర్స్ని పెట్టి ఎవరైతే ఇల్లిల్లు తిరిగి సమాచారాన్ని సేకరించిండ్రో వాళ్ళే కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర కూర్చొని వాళ్ళే చెప్పి కంప్యూటర్లో ఎంట్రీ చేయించాలి. ఎందుకంటే ఇంగ్లీష్లో రాసుకున్నోనికి ఈజీగా అర్థమైంది, పక్కోడు చదివితే తా తీ కావచ్చు, తీ తా కావచ్చు, కా కీ కావచ్చు, కీ కా కావచ్చు, ఈ కన్ఫ్యూజన్లు అన్నీ ఉండొద్దు అని ఎవరైతే ఇల్లు తిరిగి సమాచారాన్ని సేకరించిండ్రో వాళ్ళే డేటా ఎంట్రీ ఆపరేటర్ పక్కన కూర్చొని ఆ 150 కుటుంబాలకు సంబంధించిన సమాచారాన్ని కంప్యూటరైజ్డ్ చేపించి కంప్యూటర్లో కూడా మొత్తం డేటా సేకరించి ఎనాలిసిస్ చేసి ఈరోజు ఇంతకుముందు పెద్దలు భట్టి విక్రమార్క గారు చూపించిన విధంగా బలహీన వర్గాల లెక్క 5 కేటగిరీలు A, B, C, D, E. ఇవాళ కొంతమంది అంటారు మైనార్టీల లెక్క ఎట్లా తీసిరని. మైనార్టీల లెక్క తీయక తప్పదు, ఎందుకంటే బీసీఈ గ్రూప్ కింద వాళ్ళకు కూడా 4% రిజర్వేషన్ ఉన్నది. ఇది చట్టపరంగా సుప్రీంకోర్టు ఇచ్చిన రిజర్వేషను, ఆనాటి యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రిజర్వేషన్. మరి ఈ 5 కేటగిరీలకు A category, B category, C category, D category, E category, ఈ అన్ని కేటగిరీలను విడివిడిగా ఎంతమంది ఉన్నారని లెక్క తేలిస్తే బలహీన వర్గాల లెక్క 56.33% లెక్క తేలింది. మా దళిత సోదరులది 10.45% తేలింది. మా గిరిజన సోదరులది 10.08% తేలింది దాదాపుగా. అదేవిధంగా ఆనాడు పదే పదే 12 గంటలల్లా ఒక్కటే ఒక్క రోజు చంద్రశేఖరరావు కాకి లెక్కలు చెట్ల మీద ఇస్తరాకులు కుట్టినట్టు లెక్కలు కట్టి ఇదే పెద్ద బైబిల్, ఇదే ఖురాను, ఇదే భగవద్గీత, ఈ లెక్కనే కరెక్ట్ అని కాకి లెక్కలు చూపించండి. నేను ఆ కాకి లెక్కలకు ఒకటే చెప్పదలుచుకున్నా, మా దామాన్ ఇక్కడనే ఉన్నాడు. ఎస్సీ ఎస్సీ ఉపకులాలు 59 మంది, ఇన్నేళ్ల నుంచి ఆ లెక్క కరెక్ట్గా ఉంది. కానీ కాకి లెక్కల కేసీఆర్ చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో ఎస్సీ ఎస్సీ ఉపకులాలు 82 కులాలని తేల్చండు. ప్రభుత్వం దగ్గర అధికారికంగా డేటా ఉంది, డాక్యుమెంట్ ఉంది, మా దామన్న కాగితం తీసుకొని చూపించాలి. 59 కులాలు అని మిగిలిన ఎస్సీ ఉపకులాలు ఎక్కడి నుంచి వచ్చినాయో చంద్రశేఖరరావు చెప్పాలి. ఇక ఆయన సక్కనైన ఆయన లెక్క కడితే గిట్ల తేలింది. చదువుకోకముందు ఎవడో కాకరకాయ అన్నాడంట, చదువుకున్నాక కీకరకాయ అన్నాడంట. లెక్క కట్టనప్పుడు, లెక్కలేదైనప్పుడు మా దళిత సోదరుల 59 కులాలు ఉపకులాలు ఉంటే చంద్రశేఖరరావు లెక్కలు కడితే 82 అయినాయి. ఈ సొక్కమైన లెక్క తీసుకొచ్చి నా లెక్కనే ఇది కరెక్టు, నేను సత్యహరిచంద్రుని, ఆయన పోతా పోతా ఆయన వారసుడిగా నేను పుట్టినా, నా లెక్కకు ఈరోజు భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన లెక్కకు పొత్తన లేదు, ఇది తీసి పక్కన పడేయండి అంటుండు. నిజంగానే చంద్రశేఖరరావు దీన్ని అనాలి అంటే ఎప్పుడు ఆయనకు నైతిక హక్కు వస్తుంది అంటే ఆయన సమగ్ర కుటుంబ సర్వేతో పాటు ఈనాడు ప్రభుత్వం చేసిన కులగణంలో ఆయన, ఆయన కొడుకు, ఆయన అల్లుడు అందులో లెక్కలు రాపిస్తే ఆయన లెక్క గురించి మాట్లాడడానికి అధికారం ఉంది. అసలు తెలంగాణ సమాజంలో జీవించే హక్కే చంద్రశేఖరరావుకు లేదు. ఈ సమాజంలో ఉన్న ప్రజల అందరి లెక్క కట్టి అధికారికంగా ప్రభుత్వం చేసిన లెక్క ఇది. ఇది ప్రైవేట్గా రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యక్తులుగా చేసిన లెక్క కాదు ఇది. ఇది ప్రభుత్వం లెక్క, అధికారిక లెక్క. ఈరోజు లెక్క పక్కాగా ఉండాలని ఇల్లు తిరిగి ప్రతి 150 కుటుంబాలకు ఒక ఎన్రోలర్ను పెట్టి రోజుకి 8 నుంచి 10 కుటుంబాల లెక్కనే తేల్చి ఈరోజు స్పష్టంగా 3,54,00,000 పైచిలకు ఈరోజు లెక్క తేల్చినాం. వీళ్ళందరూ వాళ్ళ సమాచారాన్ని ఇచ్చినోళ్ళు, వాళ్ళందరూ జనజీవన స్రవంతిలో ఉన్నోళ్ళు. ఇప్పుడు 16 లక్షల పైగా జనాభా జనజీవన స్రవంతిలో లేరు. అందులో ముందు వరుసలో చంద్రశేఖరరావు, ఆ తర్వాత తారక రామారావు, ఆ తర్వాత హరీష్ రావు, ఆ తర్వాత పోచంపల్లి నిన్న మొన్న గ్యాంబ్లింగ్ చేసిన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, గ్యాంబ్లర్స్ అందరూ అందులోనే ఉన్నారు.